సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే ఒక ఫ్యాన్సీ షాప్ అయితే చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్సీ షాప్ అనేది ఎలా ఉన్నది అనేది మీరు చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి. మా ఛానల్ మటుకు మీకు నచ్చితే మటుకు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఓకేనా. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాన్సీ షాప్ అంటే ఏంటంటే మన ఉంటాయి కదా ఇవండి, అంటే గిఫ్ట్స్, అలానే గాజులు, బ్యాంగిల్స్ అవన్నీ రెడీమేడ్ ఉంటాయి కదండి. అలా అనేది ఒక ఫ్యాన్సీ షాప్ అయితే చేశాను. అది ఎలా ఉన్నది మీ తమిళ చూసి ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది. సేమ్ అదేనండి మనకైతే ఇప్పుడు. సో నేనైతే ఇప్పుడు ఇమేజ్ సైజ్ అయితే నేను షేప్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా కావాలన్నా అది మీరు తీసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇమేజ్ సైజ్ అయితే 1280 అండ్ 580 అయితే నేను బ్యానర్ సైజ్ అయితే తీసుకున్నా. మీకు ఎలా కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఇమేజ్ సైజ్ అయితే నేను షేప్లో తీసుకున్నాను. ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ టైప్లో తీసుకున్నాను కలర్ఫుల్గా. అయితే మనకు బ్యానర్కి అయితే కొంచెం షో కోసం అనేది పెట్టేసిన అది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే షాప్ నేమ్ అయితే ఇచ్చేసిన, అక్కడ శ్రీ హరిణి ఫ్యాన్స్ అని పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలంటే మీరు నేమ్స్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఎందుకంటే నేను పెట్టింది ఫ్యాన్సీ షాప్ అనేది ఊరికి తెలియదు కాబట్టి మనకి ఇష్టం వచ్చింది మనకి ఏదైనా చూసుకొని ఒకటికి నాలుగైదు సార్లు వెతుక్కొని చేసుకోవాలి. అది నేనైతే శ్రీ హరిణి ఫ్యాన్సీ అని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం అయితే అవన్నీ ఇద్దాం ఫ్రెండ్స్. అవన్నీ పిఎన్జీలు అయితే చూడండి సార్, నేనైతే అదైతే ఇచ్చాను. అంటే చెవులకు పెట్టుకుంటారు కదా అవన్నీ. నేనైతే ప్రతి ఒక్కటి నేను పెడతాను, చూసుకోండి ఒకసారి. మీకు అది అయితే వడ్డాను, అదైతే మన పెళ్ళికోడిది ఉంటాయి కదా క్యాప్స్ అవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన బ్యూటీ పార్లర్కు సంబంధించిన ప్రతి ఒక్కటైతే ఉన్నాయి. అంటే ఫ్యాన్సీ షాప్ కదా, అవన్నీ పెట్టుకోవాలి కదా మనం. ఇక్కడ బ్యాంగిల్స్, స్ప్రే బాటిల్స్, పిల్లలు ఆడుకునే కార్లు, గిఫ్ట్స్, రింగ్స్, టెడ్డీ బేర్స్ అన్నీ ప్రతి ఒక్కటైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మనకైతే ఈ షేప్లో అయితే మొత్తం వచ్చేస్తాయి. షేప్ అయితే పెట్టుకోవాలి కదా, ఎందుకంటే 90% మీ షేప్తో అయితే నేను పెట్టుకుంటాను, ఎందుకంటే బ్యానర్స్ కాబట్టి. ఇక్కడైతే మనం మనకి ఏం కావాలనేది మనం ఇక్కడ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మా వద్ద అన్ని రకముల sari work materials, fancy items, గాజులు అవన్నీ దొరుకుతాయని నేను లభించడానికి పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. సో ఇదైతే ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మనకి మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే కంపల్సరీగా లైక్ చేయండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ విధంగా అయితే చేశాను బ్యానర్ అనేది, ఫ్యాన్సీ షాప్ బ్యానరు.
ఈ టైప్లో అయితే మనకు ఉంటుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా బ్యానర్ అంటే షాప్స్కి పెట్టుకోవడానికి బ్యానర్లు ఏమైనా కావాలంటే మాకైతే ఆర్డర్ ఇచ్చేసి మేము కంపల్సరీగా మీకైతే తక్కువ ప్రైజ్లో, లో ప్రైజ్లోనే చేస్తాము. మీకైతే మేము అవైలబుల్ ఉంటుంది మా దగ్గర. మీకు కావాలనుకున్న వాళ్ళు ఈ బ్యానర్ అయితే బ్యానర్ కూడా చేసుకోవచ్చు అంట, దీన్ని బ్యానర్ కూడా చేసుకోవచ్చు. మా ఛానల్ని కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వచ్చేసి మన టాపిక్ ఇదేనండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. Thank you for watching.